This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం తెలంగాణ రాష్ట్రంలోని సిద్దిపేట పట్టణంలో ఉన్నాము. ఈరోజు మనము సివికే ఫ్యాషన్స్ అధినేత రమేష్ గారిని కలవబోతున్నాము. ఒక మధ్యతరగతి వ్యవసాయ కుటుంబంలో సిద్దిపేటలో పుట్టి అమ్మ నుంచి, నాన్న నుంచి, గురువుల నుంచి స్ఫూర్తి తీసుకొని తాను ఒక వ్యాపారిగా తన జీవితాన్ని ప్రారంభించి అద్భుతమైన వ్యాపారాలు చేసి సిద్దిపేట జిల్లాలో ఉన్న ప్రజలందరికీ అద్భుతమైన వస్త్రాలు అందించాలి ఒక లక్ష్యంతోని సిద్దిపేటలో సివికే ఫ్యాషన్స్ అనే ఒక వస్త్ర ప్రపంచాన్ని సృష్టించారు రమేష్ గారు. ముఖ్యంగా సివికే ఫ్యాషన్స్ అధినేతగా రమేష్ గారు సాధించిన విజయాలు ఏంటి, వాటి గొప్పతనం ఏంటి, ప్రత్యేకత ఏంటి అనేది మనం సివికే ఫ్యాషన్స్ అధినేత రమేష్ గారు ఉన్నారు, ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
నమస్కారం, నా పేరు కుమ్మరికుంట రమేష్, సిద్దిపేట వాస్తవ్యాన్ని. సార్, మా ఆర్గనైజేషన్ వచ్చి సివికే ఫ్యాషన్స్. ఇది గత యాభై సంవత్సరాలుగా సిద్దిపేటలో సివికే టైలర్గా, సివికే మెన్స్ క్లబ్గా, ఈరోజు సివికే ఫ్యాషన్స్గా మన సిద్దిపేట పరిసర ప్రాంత ప్రజలతో పాటు తెలంగాణ వ్యాప్తంగా కూడా ఈ సివికే ఫ్యాషన్ని పెంచాలనే ఒక ఆలోచనతో ముందుకు రావడం జరుగుతుంది. నేను పంతొమ్మిది వందల డెబ్బై ఆరు సిద్దిపేటలో నా జననం, సిద్దిపేటలోనే నేను పుట్టాను. మా అమ్మ పేరు కుమ్మరికుంట వజ్రమ్మ, నాన్నగారు కుమ్మరికుంట చంద్రమౌళి గారు. వరంగల్ మా స్వస్థలం వరంగల్. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో సిద్దిపేటకు రావడం జరిగింది. ఒక టైలర్గా తన ప్రస్థానాన్ని ప్రారంభించడం జరిగింది. దాంట్లో సిద్దిపేటలో ఒక బ్రాండ్గా సివికే అంటే తన పేరును మర్చిపోయి సివికేగానే స్థిరపడిపోయిన వ్యక్తిగా మా నాన్న టైలర్గా పేరు తెచ్చుకున్నాడు. తనకు మా నాన్న ఒక యాభై రూపాయలు ఉంటే ఒక ఎంప్లాయీగా ఐ ఐటీఐలో ఒక ఎంప్లాయీగా ఉండేవాడు. కానీ నేను ఇప్పుడు అనుకుంటున్నాను, తనకు ఆ రోజు ఆ యాభై రూపాయలు దొరకకపోవడమే తనకు సిద్దిపేటలో ఒక స్థానాన్ని ఒక సివికే టైలర్గా, ఇప్పుడు సివికే ఫ్యాషన్స్గా రావడానికి అదే అవకాశంగా దొరికిందేమో. ఆ రోజు ఆ కాలంలో ఒక యాభై రూపాయలు దొరికి ఉంటే కనుక ఒక ప్రభుత్వ ఉద్యోగిగా ఉండేవాడు. కానీ ఆ ఆ సమయంలో యాభై రూపాయలు అనేది కష్టం కాబట్టి అప్పుడు దొరకకపోతే తను ఇబ్బంది పడి ఒక టైలర్గా బాంబేకి వెళ్ళి అక్కడ టైలర్గా నేర్చుకుని తన ప్రస్థానాన్ని మొదలుపెట్టాడు. ఇది రెండు ఒకే దాంట్లో ఇమిడి ఉన్నాయి. సేవ అనేది ప్రతి ఒక్కరితోటి తను వ్యాపారం చేసేటప్పుడు కరాఖండిగా తను ప్రతి పైసని లెక్కబెట్టేవాడు. ఇచ్చేటప్పుడు కూడా దార దానగుణంగా ప్రతి పని చేసేటప్పుడు అదే విధంగా ఉండేవాడు. ఈ రెండు కూడా నేను అమ్మా నాన్న నుంచి సేవాతత్వం మరియు కష్టపడే తత్వం రెండు కూడా నాకు అబ్బాయి. సిద్దిపేటలో నా టెన్త్ కంప్లీట్ అయింది. నేను ఒకటే ఈ ఈ సమయంలో నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, అప్పుడు చదివిపించే ఆ పరిస్థితులు ఉన్నా కానీ నేను కొన్ని విషయాల్లో చదువులో వెనుకబడడం జరిగింది. కొంత సమయాన్ని నేను వేస్ట్ చేసుకున్నా. ఇప్పుడున్న యువతకు నేను చెప్పేది ఏంటంటే చదువు అనేది చాలా ఇంపార్టెంట్. కాకపోతే ఏంటంటే వొకేషనల్ పొజిషన్లో ఉండాలి, బట్టి విధానాన్ని కాకుండా చదువు అనేది తప్పకుండా తన యొక్క అభ్యున్నతికి ఉప ఉపయోగపడే విధంగా వొకేషనల్ అంటే ఇప్పుడు వృత్తిపరంగా కానీ తనకు ఎదుగుదలగా ఉండే ఎడ్యుకేషన్ అనేది ప్రతి ఒక్కరికి తప్పకుండా అవసరం. టెన్త్ నాది సిద్దిపేటలోనే అయింది. గవర్నమెంట్ న్యూ హై స్కూల్లో పంతొమ్మిది వందల తొంభై రెండులో నేను టెన్త్ కంప్లీట్ చేసుకున్నాను. ఇంటర్మీడియట్ కూడా ఇక్కడే చేశాను. కాకపోతే ఏంటంటే ఇంటర్లో ఫిజిక్స్లో తప్పడం వల్ల చదువు ఆ సమయంలో అవ్వలేదు, వదిలేయడం జరిగింది. తర్వాత నేను రామాంజనేయ క్యాన్వాసింగ్ అని వృత్తి చేపట్టిన తర్వాత చదువు మీద ఇంట్రెస్ట్ వచ్చి చదువు అనేది చాలా ఇంపార్టెంట్ అని అనిపించి వొకేషనల్గా అంటే దూర విద్య ద్వారా డిగ్రీ చేయడం జరిగింది. ఈ పంతొమ్మిది వందల తొంభై రెండులో ఎప్పుడైతే నేను ఇంటర్ తొంభై నాలుగులో ఇంటర్ ఎప్పుడైతే తప్పానో మా నాన్నగారు, మా ఫాదర్ ఒకటే డిసైడ్ చేసుకున్నాడు, వీడు వీడికి చదువు అవ్వదు, వీడిని ఏదైనా వ్యాపారంలో స్థిరపడితే బాగుంటుందనే ఒక ఆలోచనతోటి మా ఇంట్లో ఒక లారీ డ్రైవర్ ఉండేవాడు కిరాయికి, కిష్టారెడ్డి గారు అని, ఆయన వల్ల నేను వ్యాపారంలోకి వెళ్ళడం జరిగింది. తను పనిచేస్తున్న స్టేట్ దగ్గరే వాళ్ళ దగ్గర ఒక గుమాస్తాగా ఉంచితే బాగుంటుందనే ఒక ఆలోచనతోటి తీసుకెళ్ళడం జరిగింది. ఆ క్షణం నుంచి నేను రామాంజనేయ క్యాన్వాసింగ్లో గుమాస్తాగా జా జాయిన్ అవ్వడం జరిగింది. తదు తదుపరి వారి ద్వారానే వారి దగ్గర పార్ట్నర్షిప్ తీసుకొని ఇరవై ఐదు సంవత్సరాలు వ్యాపారం చేశాను. వడ్ల వ్యాపారం మన తెలుగు రాష్ట్రాలైన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ వ్యాప్తంగా వడ్ల వ్యాపారం చేసేవాడిని కమిషన్ ఏజెంట్గా. ఆ విధంగా ఇరవై ఐదు వేలు ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తయ్యాయి. ఈ ఇరవై ఐదు సంవత్సరాలు వ్యాపారం తర్వాత మన కేసీఆర్ గారు రైతులకు మేలు చేసే ఒక ప్రక్రియ ఏదైతే చేపట్టారో, రెండు విలేజ్లకు ఒక డా డ్వాక్రా సంఘం ద్వారా వడ్లను కొనాలి, రైతు అనేవాడు ఇంటి దగ్గరే ఉండి ధాన్యాన్ని అమ్ముకోవాలి తప్ప ఊరు ఊరు కాని ఊరు వచ్చి ఇబ్బంది పడడం, నాలుగు నాలుగు రోజులు వారం వారం రోజులు ఆ రైతు కుప్ప మన ధాన్యం కుప్పల దగ్గర ఉండడం అనేది చాలా ఇబ్బందికరమైన సన్నివేశాలు సృష్టించబడ్డాయి. అట్లాంటి సందర్భంలో మన కేసీఆర్ గారు, మాన్యులు కేసీఆర్ గారు ఒక మంచి స్కీమ్ తీసుకురావడం జరిగింది. అది కూడా ఒక మహిళలకు సాధికారికంగా ఉపయోగపడ్డది. అదేవిధంగా రైతు తన ఇంటి దగ్గరనే ఉండి తన కుప్పను చూసుకుంటూ అమ్ముకోవడానికి మంచి వెసులుబాటు జరిగింది. ఆ టైంలో మాకు నా పర్సనల్గా నాకు ఇబ్బంది జరగవచ్చు, కానీ నాలాంటి వాళ్ళు కొద్ది కొద్ది మంది ఒక వన్ వన్ టూ పర్సెంట్ మాత్రమే ఇబ్బంది పడ్డారు కావచ్చు. తొంభై తొమ్మిది శాతం మందికి మాత్రం మేలు మేలు చే చేకూరింది. ఆ తర్వాత నేను నా మా బాపు ఏదైతే చేసిండో సివికే టైలర్ అనే సంస్థను ఏదైతే చేసిండో తను ఒక బ్రాండ్గా సిద్దిపేటలో అప్పటి వరకు ఉంది. దాన్ని కూడా నేను కొనసాగించాలి, సిద్దిపేటలో ఇంకా గట్టిగా చేయాలనే ఒక సంకల్పంతో ఆ సివికే టైలర్ను సివికే మెన్స్ క్లబ్గా మార్చుతూ నేను వస్త్ర ప్రపంచంలోకి రావడం జరిగింది. నేను కమిషన్ ఏజెంట్గా ఉన్నప్పుడే నా బావమరిది దిలీప్ కూడా చిన్నప్పుడే ఐదు ఐదో తరగతిలో ఉన్నప్పుడే నా దగ్గరికి రావడం జరిగింది. వాడి ఎదుగుదలతో పాటు నాతోటే ఉంటూ క్యాన్వసింగ్లో పాటుగా తర్వాత ఇప్పుడు సివికే మెన్స్ క్లబ్లో, తర్వాత సివికే ఫ్యాషన్స్లో కూడా నాతో పాటే కలిసి వస్తున్నాడు. సివికే మెన్స్ క్లబ్ అనేది ఓన్లీ ఫర్ మెన్ అనే ఒక కాన్సెప్ట్ మీద నేను తీసుకురావడం జరిగింది సిద్దిపేటలో. దానికి తగ్గట్టుగా అప్పటి వరకు మన మా బాపు ఏదైతే నిర్మించిండో ఆ నిర్మాణం మీద నేను ఇంకొంచెం ఎక్కువ ఫోకస్ చేసి ఉన్న సిద్దిపేట పరిసర ప్రాంత ప్రజలకు, కస్టమర్లకు, కస్టమర్లే దేవుళ్ళు అనే ఒక నానుడిని నేను పాటిస్తూ ఖచ్చితంగా కస్టమర్లకు మంచి బట్టలు కుట్టించి ఇవ్వాలి, ప్లస్ మన దగ్గరే బట్ట కూడా దొరకాలనే ఒక కాన్సెప్ట్ తోటి సివికే మెన్స్ క్లబ్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. అయితే సివికే ఫ్యాషన్స్ అనే పేరు ఏ విధంగా వచ్చింది అని అంటే, అయితే సివికే మెన్స్ క్లబ్ అనేది ఓన్లీ మెన్స్కు పరిమితమైంది. ఇన్ ఫ్యూచర్లో నా కూతురు కూడా ఫ్యాషన్ డిజైనర్ చేయాలనుకుంటుంది, చిన్న కూతురు. ఆమె ఆలోచన ప్రకారం ఫ్యాషన్స్ అన్ని మార్చితే కనుక రేపు ఇన్ ఫ్యూచర్స్లో ఓన్లీ ఒక మనిషి మెన్కి మాత్రమే కాకుండా పరిమితి చిన్నపిల్లలకు కావచ్చు, పెద్దవాళ్ళకి కావచ్చు, ఆడవాళ్ళకి కావచ్చు, అందరికి కూడా మనం ఒక కుటుంబం మొత్తానికి మనము మంచి బట్టలు అందించడానికి వీలుగా ఉంటుందనే ఒక కాన్సెప్ట్ ముందుకు తీసుకురావడం జరిగింది. దాని దృష్టిలో ఉంచుకొని నా సొంత భవనంలో ఈరోజు సివికే ప్యాషన్స్గా ఓపెన్ చే చేస్తున్నాం. మనిషి అనేవాడు పుట్టిన నాటి నుంచి షష్టి పూర్తి చేసుకునేంత వరకు కూడా ప్రతి సందర్భంలో, ప్రతి సన్నివేశంలో, ప్రతి కుటుంబ పరిధిలో కూడా అన్నదమ్ములు కావచ్చు, బావబామరుదులు కావచ్చు, అత్తకోడలు కావచ్చు, ఇట్లాంటి సన్నివేశాల్లో వస్త్రాలకు, రంగురంగుల వస్త్రాలకు చాలా ప్రాముఖ్యత ఉంది. ఆ దానితో కుటుంబం అనేది ఒక బలంగా నాటుకోవడానికి, వారి మధ్యలో సంబంధాలు గట్టిపడడానికి, వారి సంబంధాలు మెరుగుపడడానికి, సమాజంలో ఒక వారి యొక్క స్థితిని మెరుగుపరిచేది మా వస్త్ర ప్రపంచం అని నేను గొప్పగా చెప్తాను. ఎందుకంటే సివికే వస్త్ర ప్రపంచం అనేది గొప్పగా ఉంటుందని నేను చెప్తాను. ఎందుకంటే ఒక పది మందికి కానీ అరవై మంది వరకు కూడా నేను ఒకే రంగులో ఉన్న దుస్తులతోటి లాల్చీలు కుట్టించి మంచి సందర్భాల్లో కూడా ఇచ్చిన సందర్భాలు చాలా ఉన్నాయి. అట్లా ముందుకు తీసుకుపోయి ప్రజల మధ్యలో, కుటుంబాల మధ్యలో సన్నిహితంగా ఉండే ఒక మంచి అవకాశం నాకు ఆ భగవంతుడు కల్పించిండని చెప్పి నేను అనుకుంటున్నాను. అయితే ఇప్పుడు సివికే ఫ్యాషన్స్ అయితే ఏదైతే మొదలు పెట్టామో దీంట్లో మహిళలు, అదేవిధంగా కుటుంబానికి సంబంధించిన ప్రతి ఒక్కరికి కూడా దొరకాలి అనే ఒక కాన్సెప్ట్ తోటి ముందుకు రావడం జరిగింది. అదేవిధంగా ముందు ముందు కూడా వివిధ ప్రాంతాల్లో కూడా ఈ సివికే ఫ్యాషన్స్ని స్థాపించాలి, నెలకొల్పాలి. అక్కడ ఉన్న ప్రాంత ప్రజలకు కూడా వస్త్ర ప్రపంచంలో వారికి మంచి నాణ్యమైన వస్త్రాలే కాకుండా తక్కువ ధరలో కూడా అందించాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో ఉన్నాను. నా సతీమణి వచ్చి దీప, ఇద్దరు నాకు అమ్మాయిలు. ఒక పెద్ద అమ్మాయి ఏమొచ్చి శివాని, తను ఇప్పుడు లా ఫైనల్ ఇయర్ చేస్తుంది. చిన్న అమ్మాయి హర్షిని, తను ఇప్పుడు ఫ్యాషన్ డిజైనర్లోనే రాణించాలి, ఇదే వృత్తిలో కొనసాగాలని తన కోరిక మేరకు ఫ్యాషన్ డిజైనర్ నిట్ ఎగ్జామ్ రాయించడం జరిగింది.